ఆషాఢ మాసం సందర్భంగా నెల్లూరు స్టోన్ హౌస్ పేటలో కొలువై ఉన్న శ్రీ కన్యకా పరమేశ్వరి అమ్మవారి దేవస్థానంలో ప్రత్యేక కార్యక్రమాలు నిర్వహిస్తున్నట్లు పాలక మండలి చైర్మన్ కోట గురుబ్రహ్మం చెప్పారు. దేవస్థానం ఆవరణలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన పూజలు, సేవల వివరాలు వెల్లడించారు. 11వ తేదీ ఆషాఢ శుక్రవారం సందర్భంగా అమ్మవారికి గోరింటాకు అలంకారం చేస్తున్నామని, ఈ అలంకారం వీక్షించేందుకు వచ్చే మహిళా భక్తుల చేతులకు గోరింటాకు డ్రాయింగ్ వేయడం జరుగుతుందని చెప్పారు. 18వ తేదీ మరొక శుక్రవారం అమ్మవారికి అత్యంత ప్రీతికరమైన శాకాంబరి అలంకారం చేయనున్నట్లు చెప్పారు. నెల్లూరు నగరంతో పాటు జిల్లాలోని భక్తులు పెద్ద ఎత్తున పాల్గొని అమ్మవారిని దర్శించి తీర్థ ప్రసాదాలు స్వీకరించాలని, దేవస్థానానికి వచ్చే భక్తుల కోసం ప్రత్యేక వసతులు, సౌకర్యాలు ఏర్పాటు చేసినట్లు గురుబ్రహ్మం వెల్లడించారు. అనంతరం ప్రధాన కార్యదర్శి సేగు షణ్ముఖరావు, ప్రధాన అర్చకులు శివకుమార్ స్వామి మాట్లాడారు. ఈ కార్యక్రమంలో గౌరవ సలహాదారులు ఎంపీ ఆంజనేయులు, కోశాధికారి ఉమ్మెన్ జనార్దన్, కమిటీ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఈ నెల 11వ తారీఖు ఉదయం శ్రీ కన్యకా పరమేశ్వరి దేవస్థానంలో గోరింటాకు అలంకారము రంగరంగ వైభవంగా జరుగుతుంది. ఆషాఢ మాసంలో మహిళలందరూ గోరింటాకు పెట్టుకుంటే వారికి శుభం జరుగుతుందనేది అందరి యొక్క ప్రగాఢ విశ్వాసము. అందుకే ఆ రోజు అమ్మవారికి గోరింటాకు అలంకారం జరుగుతుంది. కాబట్టి భక్తులందరూ కూడా ఆ రోజు అమ్మవారిని దర్శించుకొని అమ్మవారి యొక్క కృపాకటాక్షాలకు పాత్రలు కావాల్సిందిగా మనవి చేస్తున్నాము. అట్లాగే ఆ రోజు వచ్చిన అమ్మవారి భక్తులందరికీ కూడా గోరింటాకు కోన్స్ ఇవ్వబడుతుంది. అట్లాగే లేడీస్ అందరికీ కూడా ఆ రోజు గోరింటాకు కూడా ఇక్కడ మేము కొంతమందిని గోరింటాకు వేసే వాళ్ళని కూడా పెట్టి వాళ్ళందరికీ కూడా గోరింటాకు వేయించడం జరుగుతుంది. కాబట్టి భక్తులందరూ కూడా వచ్చి ఆ కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా అందరికీ మనవి చేస్తున్నాము. అట్లాగే ఈ నెల 18/7/25 శుక్రవారము శాకాంబరి అలంకారం కూడా జరుగుతుంది. ఆ రోజు చాలా పెద్ద ఎత్తున కూరగాయలు, పండ్లు, ఆకులతోటి అమ్మవారిని పండ్లతోటి కూడా అలంకారం జరుగుతుంది. ఈ నెలలో మామూలుగా అంటే కూరగాయలతోటి కానీ ఇవన్నీ కూడా చేస్తే మామూలుగా మంచి పాడి పంటలు రైతులకి అన్నీ వస్తాయి, బాగుంటుంది. కాబట్టి అమ్మవారికి ఆ రోజు అలంకారం చేసినందువల్ల పాడి పంటలు బాగుంటాయని ప్రజలు అందరి యొక్క నమ్మకము. కాబట్టి 18వ తారీఖు కూడా ఈ శాకాంబరి అలంకారానికి కూడా భక్తులందరూ కూడా వచ్చేసి అమ్మవారిని దర్శించుకొని అమ్మవారి కృపా కటాక్షాలకు పాత్రలు కావాల్సిందిగా అందరికి కూడా మనవి చేస్తున్నాం.
అందరికీ నమస్కారం. నా పేరు సేగు షణ్ముఖరావు, శ్రీ కన్యకా పరమేశ్వరి దేవస్థానం కార్యనిర్వాహక అధ్యక్షుడిని. ఈరోజు ముఖ్యంగా శ్రీ కన్యకా పరమేశ్వరి అమ్మవారి భక్తులందరికీ కూడా తెలియజేయడం ఏంటంటే, ఈ యొక్క ఆషాఢ మాసం నందు అమ్మవారి ఆశీస్సులు తీసుకునేందుకు భక్తులందరికీ కూడా ఈ కార్యక్రమాలన్నీ కూడా మేము ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఇందులో ప్రత్యేకించి రేపు 11వ తేదీ అంటే శుక్రవారం రోజు అమ్మవారి దేవస్థానం నందు సుమారు 350 కేజీలు గోరంటాకుని తీసుకొని వచ్చి అమ్మవారికి ప్రత్యేకమైన అలంకారం చేయబడుతుంది. దేవస్థానం అంతా కూడా గోరంటాకుతో మరి ఆ అలంకారం చేసేవాళ్ళు వచ్చి ఈ కార్యక్రమాన్ని వాళ్ళు అలంకారం చేస్తారు. ఇది ఒక ప్రత్యేకమైన అలంకారం. గోరంటాకు అలంకారం అంటే పచ్చదనంగా ఉంటుంది. ఆ రోజు ఈ యొక్క గోరంటాకు సంబంధించి గోరంటాకు కోళ్ళు ఆడపడుచులకి ఈ యొక్క కోళ్ళతోటే ప్రత్యేక బృందాన్ని పిలిపించి మరి ఆ రోజు వచ్చిన భక్తులందరికీ కూడా ఆడవారికి ఈ యొక్క కోళ్ళతోటి మరి గోరింటాకు వాళ్ళ చేతులకి పెట్టించడం జరుగుతుంది. ఆ యొక్క కార్యక్రమం శుభపరిణామం అని చెప్పి అందరికి కూడా నమ్మకం, అమ్మవారి మీద ప్రతి ఒక్కరు కూడా విశ్వాసం ఉంటుంది. కాబట్టి ఈ కార్యక్రమాన్ని 11వ తేదీ ఉదయం 8 గంటల నుంచి స్టార్ట్ అవుతుంది. 8 గంటల నుంచి స్టార్ట్ అయ్యి సాయంత్రం వరకు కూడా ఈ కార్యక్రమం ఉంటుంది. మరి భక్తులందరికీ కూడా తెలియజేసేది ఏంటంటే, ఈ కార్యక్రమాలు అన్నింటికి కూడా భక్తులందరూ కూడా విచ్చేసి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేసి అమ్మవారి యొక్క తీర్థ ప్రసాదములు స్వీకరించి ఆమె యొక్క కృపా కటాక్షములు పొందగలుగుతారని చెప్పి మిమ్మల్ని అందరినీ కూడా ఆశిస్తూ మిమ్మల్ని అందరినీ కూడా దేవస్థానం కమిటీ తరఫున తప్పనిసరిగా వచ్చి ఈ యొక్క కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నాం. ఇంకో కార్యక్రమం ఏంటంటే 18వ తేదీ ఆషాఢ మాసంలో 18వ తేదీ శాకాంబరి అలంకారం జరుగుతుంది. ఈ యొక్క శాకాంబరి అలంకారం రైతులకి వ్యవసాయ పరంగా పాడి పంటలు బాగా పండుతాయని, అలాగే ఆషాఢ మాసంలో అమ్మవారికి ఈ కూరగాయల అలంకారంతో వర్షాలు పడతాయని ఒక ప్రగాఢ నమ్మకం ఉంది. అందులో భాగంగా 18వ తేదీ శాకాంబరి అలంకారం ఉదయం 8 గంటల నుంచే ప్రారంభించబడుతుంది. ఈ యొక్క అలంకారము సుమారు 1000 కేజీలు కూరగాయలతోటే అత్యంత వైభవంగా ఇప్పటి వరకు నెల్లూరు పట్టణంలో ఏ దేవస్థానం కూడా చేయనటువంటి రీతిలో ఈ యొక్క శాకాంబరి అలంకారం చేయిస్తున్నాము. ఎందుకంటే ఇది నెల్లూరులో నెంబర్ 1గా వస్తుందన్నమాట. ఇప్పటి వరకు ఎవరు చేసి ఉండరు. ఆ పద్ధతిలో ఏంటంటే అలంకారాన్ని మేము ఆ అలంకారం చేసే వాళ్ళతో మాట్లాడాము, అదే పద్ధతిలో చేయమని చెప్పాము. మరి ఈ అలంకారాన్ని చూసి మరి 18వ తేదీ భక్తులందరూ కూడా విచ్చేసి అమ్మవారి యొక్క తీర్థప్రసాదమును స్వీకరించి కృపాకటాక్షములు పొందుతారని చెప్పి కూడా మేము దేవస్థానం తరఫున భక్తులందరినీ ఆహ్వానిస్తున్నాం. ప్రత్యేకించి ఆ రోజు ఉదయం రేపు 11వ తేదీ అయితేనేమి, 18వ తేదీ అయితేనేమి, ఉదయం 8 గంటల నుంచి రాత్రి 9 గంటల వరకు కూడా ప్రసాద వినియోగం ఉంటుంది. తప్పనిసరిగా భక్తులందరూ కూడా వచ్చి ఈ రెండు కార్యక్రమాలకి అమ్మవారిని దర్శించుకొని తీర్థప్రసాదం స్వీకరించవలసిందిగా మరీ మరీ మీ ద్వారా భక్తులందరికీ కూడా తెలియజేస్తున్నాం.
శ్రీ ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి దేవస్థానం టౌన్హౌస్పేట. ఆషాఢ మాసం అనేది చాలా పవిత్రమైన మాసము. ఆషాఢ మాసంలో ఈ యొక్క గోరింటాకు అలంకారం అనేది ప్రతి ఒక్క స్త్రీలు గోరింటాకు పెట్టుకుంటే సకల సౌభాగ్యాలు సిరి సంపదలు కలుగుతాయని ఒక అనాదిగా వస్తున్న ఆచారం ఇది. ప్రతి ఒక్కరూ అమ్మవారి గోరింటాకుతో అలంకారం చేస్తే ఆ అలంకారం చేసిన గోరింటాకుని మనం కూడా పెట్టుకుంటే శుభాలు కలుగుతాయని, సిరి సంపద వివాహాలు అవుతాయని, పిల్లలకి సిరి సంపద ఇస్తుందని, శుభఫలాలు ఇస్తుందని ఒక నమ్మకం. అంతోటి గోరింటాకు అలంకారం 11వ తారీఖు నాడు ఉదయం 8 గంటలకు రాత్రి 10 గంటలకు జరుగుతుంది. ప్రతి ఒక్కరూ వచ్చి అమ్మవారిని దర్శించుకుని తీర్థప్రసాదం స్వీకరించని కోరుచున్నాము. ఇంకొకటి ఏంటంటే కోన్లు కూడా ఇస్తాము అమ్మవారికి. ఆ అమ్మవారి దగ్గర మీరు వచ్చి పెట్టించుకునే వాళ్ళు ఇక్కడే పెట్టించుకొని అలంకరించుకొని పోవటానికి చాలా అది ఒక అవకాశం ఉంటుంది. ప్రతి ఒక్కరు అమ్మవారిని దర్శనం చేసుకుని తీర్థప్రసాదం స్వీకరించని కోరుచున్నాము. ఇంకోటి 18వ తారీఖు నాడు శాకాంబరి అలంకారము. ఈ శాకాంబరి అలంకారం అంటే తొలకరి చినుకులు తొలి ఏకాదశి వచ్చిన తర్వాత తొలకరి చినుకులు పడంగానే ప్రతి ఒక్క రైతు మనకు పండే పంట ముందు పండాలి, పంట మనకు కావాలి, అది మనం తినేది పంట, అది మనం తింటేనే మనం బతకగలం ప్రతి ఒక్క మానవుడికి. అందువల్ల మనం కాయగూరలు అవన్నీ అమ్మవారికి సమర్పించి అలంకరించుకొని, ఇవి పంట మాకు సక్రమంగా అయ్యమ్మా, ఈ పంట మేము తింటున్నాము, మాకు పుష్కలంగా ఇయ్యమని మనం అమ్మవారికి కోరుకుంటూ శాకాంబరి అలంకారం చేసుకుంటాం. ఆ శాకాంబరి అలంకారం చేసుకున్న తర్వాత ఆ పంట మనకు ఈ సంవత్సరం పాటు మనకు తినే ఆహారానికి కానీ మనకు పుష్కలంగా ఏమని దండం పెట్టుకుని చేస్తుంటాం. కాబట్టి ఈ శాకాంబరి అమ్మవారికి పరిపూర్ణంగా చేసుకుంటాం. అందువల్ల శాకాంబరి అలంకారం చూసేందుకు ప్రతి ఒక్కరు భక్తులు వచ్చి ఉదయం 8 గంటల నుంచి రాత్రి 10 గంటల దాకా ఈ శాకాంబరి అలంకారం ఉంటుంది. ప్రతి ఒక్కరు దర్శనం చేసుకుని పోవాల్సిందిగా కోరుచున్నాం.
ఐఐటి దిగ్గజం, విజేతల శిఖరం నారాయణ రెసిడెన్షియల్ స్కూల్స్. ఐఐటిలో టాప్ ర్యాంక్ కోసం సివో స్పార్క్ ఒలింపియాడ్ ప్రోగ్రామ్స్, నీటిలో టాప్ ర్యాంక్ కోసం సివో మెడి ప్రోగ్రామ్. ఇండియాలోనే బెస్ట్ ప్రోగ్రామ్స్ తో, బెస్ట్ టీచర్స్ తో, బెస్ట్ ఫెసిలిటీస్ తో, హెల్దీ అండ్ హైజీనిక్ ఫుడ్ తో ఆహ్లాదకర వాతావరణంలో Narayana residential schools. Regional mathematics olympiad IO క్యూమైలో గత 3 సంవత్సరాలుగా చారిత్రాత్మక విజయాలతో సంచలనాలు సాధింపజేస్తోంది నారాయణ. బాలబాలికలకు వేర్వేరుగా హాస్టల్ వసతి కలదు. అడ్మిషన్లకై సంప్రదించండి Narayana residential schools, Dhanalakshmipuram, Nellore. Phones 8179880325, 8179880337 మరియు 8179881189.